తెలంగాణ రైజింగ్ పేరుతో అక్కడి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి సినిమా వాళ్ళను ఆహ్వానించడం, ఆ సినిమా వాళ్ళు అక్కడికి వచ్చి కొందరు ప్రముఖులు, ఇప్పుడు చిరంజీవి గారు లాంటి వాళ్ళు చేసిన ప్రసంగం, ప్రసంగం మధ్యలో రేవంత్ రెడ్డి గారి వైపు తిరిగి దండం పెట్టడం, ప్రతిగా రేవంత్ రెడ్డి గారు ప్రతి ప్రతి దండం పెట్టకపోవడం, అండ్ చిరంజీవి గారి ప్రసంగంలో కొందరి పేర్లు ప్రస్తావించి మరికొందరి పేర్లు ప్రస్తావించకపోవడం, ఈ ఈ ఇదంతా ఏదైతే ఉందో ఇష్యూ, వాళ్ళు ఏ కార్యక్రమం కోసం అయితే దే ఏ ప్రధాన ఉద్దేశంతో అయితే మెయిన్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిందో తెలంగాణ ప్రభుత్వం, అదంతా పక్కన పోయి సోషల్ మీడియాలో ఈ సినిమా వాళ్ళు కొట్లాడుకోవడం, మరీ ముఖ్యంగా బాలకృష్ణ గారి అభిమానులు, చిరంజీవి గారి అభిమానులు మళ్ళీ బూతులు తిట్టుకుంటూ ఉన్నారు. ఈసారి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భుజం మీద తుపాకీ పెట్టి. ఎక్కడి నుంచి మొదలైంది? బాలకృష్ణ గారిని ఆహ్వానించారా లేదా అన్న దగ్గర నుంచి స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయింది? చిరంజీవి గారిని తన ప్రసంగంలోనే చెప్పారు చిరంజీవి గారు. చిరంజీవి గారిని ఏకంగా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి, తెలంగాణ మరో మంత్రి వెళ్ళి, చిరంజీవి గారు ఇంట్లో లేకున్నప్పుడు అన్నపూర్ణ స్టూడియో లేదో షూటింగ్లో ఏమో ఉన్నారట, అక్కడికి వెళ్ళి ఆహ్వానించారట. సో చిరంజీవి గారికి ఉన్నటువంటి స్టామినా ఇది, ఉన్న పేరు ఇది అని చెప్పి వాళ్ళ అభిమానులు మొదలెట్టి తొమ్మిదో లిస్టులో ఉన్న వాళ్ళు ఈసారి మొత్తం లిస్టులోనే లేకుండా పోయారా, తొమ్మిదో లిస్టులో పేరున్న వాళ్ళు అని చెప్పి బాలకృష్ణ గారిని గెలకడం మొదలుపెట్టారు. తొమ్మిదో లిస్టు పేరంటే తెలుసు కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి సినిమా వాళ్ళు పోయినప్పుడు బాలకృష్ణ గారి పేరు లిస్టులో తొమ్మిదవ స్థానంలో ఉంది అని బాలకృష్ణ గారి అసెంబ్లీలో చెప్పారు కదా, ఎవడాడు నా పేరు తొమ్మిదవ ప్లేస్లో పెట్టింది అని. సో ఇప్పుడు చిరంజీవి గారిని ఇట్లా ఇంతగానం పిలిచారు కదా ఉప ముఖ్యమంత్రి మంత్రి వెళ్ళి, బాలకృష్ణ గారిని ఎవరు పిలవలేదా, కనీసం లిస్టులో పేరు కూడా లేదా, ఈసారి తొమ్మిదో స్థానంగానే పీకేసినట్టున్నారని వాళ్ళు మొదలెట్టారు. వాళ్ళు మొదలెట్టారు. ఏపై ఇంకా బాలకృష్ణ గారు వీళ్ళు అభిమానులు వీళ్ళు మొదలెట్టారు. ఇక్కడ చర్చ ఏంటి అంటే అసలు బాలకృష్ణ గారిని నిజంగానే పిలిచారా, ఇన్విటేషన్ ఉందా లేదా, కొందరు సినిమా వాళ్ళనే పిలిచారా? ఇప్పుడు నాగార్జున గారు వెళ్ళారు, వాళ్ళ భార్య గారు అమలా గారు వెళ్ళారు, వీళ్ళందరూ వెళ్ళారు. మరి బాలకృష్ణ గారిని పిలిచారా? పిలిచినా వెళ్ళలేదు. అండ్ ఇంకొకటి, చిరంజీవి గారు తన ప్రసంగంలో నేను ఒక చిరంజీవిగా మాత్రమే రాలేదు, సినిమా పరిశ్రమకు సంబంధించిన రిప్రజెంటేటివ్గా వచ్చాను, ఒక ఏజెంట్గా వచ్చాను సినిమా పరిశ్రమ నుండి అని చిరంజీవి గారు తన ప్రసంగంలో చెప్పారు. అండ్ నాగార్జున వెంకటేష్ గారి పేర్లు కూడా ప్రస్తావించారు, కానీ చిరంజీవి గారు బాలకృష్ణ గారి పేరు ప్రస్తావించలేదు. అయిపోయి ఇది మళ్ళీ పిలవలేదన్న దగ్గర నుంచి మొదలుపెట్టి మధ్యలో రేవంత్ రెడ్డి గారిని లాగి, మధ్యలో చిరంజీవి గారిని లాగి, మళ్ళీ సోషల్ మీడియాలో ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఒకటే తిట్టుకుంటూ ఉన్నారు. మరి పిలిచారో లేదో మళ్ళీ ఏదో ఒక సందర్భంలో బాలకృష్ణ గారు చెబుతారేమో, లేదంటే తెలంగాణ ప్రభుత్వం చెబుతుందేమో. పిలిస్తే ఎవరు పిలిచారు? చిరంజీవి గారినేమో ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు వెళ్ళి కలిశారట. మరి బాలకృష్ణ గారిని ఎవరు పిలిచారు? పిలిచారా పిలిచలేదా అన్నది, పిలిస్తే ఎవరు పిలిచారు అన్నది. మరి ఈ ప్రశ్నలకు సమాధానాలను అయితే బాలకృష్ణ గారి అభిమానులు ఆశిస్తూ ఉన్నారు. బహుశా బాలకృష్ణ గారు చెబుతారో తెలంగాణ ప్రభుత్వం వైపు నుంచి వస్తుందో, ఈరోజు కాకుండా ఏదో ఒకసారి క్లారిటీ వస్తుందేమో చూడాలి. అవును, ఏ మాట కామాట కానీ సినిమా వాళ్ళు అన్నప్పుడు మొత్తం చిరంజీవి గారే లీడ్ తీసుకొని కనిపిస్తూ ఉంటారు. చిరంజీవి గారు లీడ్ తీసుకొని కనిపిస్తున్నారు కాబట్టి బాలకృష్ణ గారు ఈ ఈవెంట్లకు రావడం లేదా, లేకపోతే అసలు బాలకృష్ణ గారిని ఎవరు పట్టించుకోవడం లేదా ఏమో మరి తెలియదు.